Back to news. Bharat America మధ్య రక్షణ సంబంధాలు బలోపేతం చేయడానికి ప్రయత్నిస్తున్నామన్నారు U S intelligence chief Tulsi Gabbard. ప్రధాని మోదీ, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మంచి మిత్రులని ఆమె పేర్కొన్నారు. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్తో America director of national intelligence అధికారులతో కలిసి తులసి గబ్బర్డ్ భేటీ అయ్యారు. సౌత్ బ్లాక్లో ఈ సమావేశం జరిగింది. ఇరు దేశాల మధ్య రక్షణ, భద్రతాపరమైన సంబంధాల బలోపేతం, ఇంటెలిజెన్స్ షేరింగ్ వంటి అంశాలు ప్రస్తావనకొచ్చాయి. భారత్లో రెండున్నర రోజుల పర్యటనకు తులసి ఢిల్లీకి వచ్చారు. ఆమె గ్లోబల్ ఇంటెలిజెన్స్ కాంక్లేవ్లో కూడా పాల్గొన్నారు. ట్రంప్ రెండో విడత కార్యవర్గంలోని సీనియర్ స్థాయి అధికారి భారత్ను సందర్శించడం ఇదే తొలిసారి. ఈ పర్యటనలో భాగంగా ఆమె ఇప్పటికే జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్తో భేటీ అయ్యారు. ఇరు దేశాల మధ్య నిఘా సమాచార పంపిణీ, సాంకేతిక పరిజ్ఞాన సహకారాన్ని పెంపుపై చర్చలు జరిపారు. భారత్ అమెరికాల ప్రపంచ వ్యూహాత్మక భాగస్వామ్యానికి అనుగుణంగా భద్రతా రంగంలో బంధాన్ని బలోపేతం చేసుకోవడంపై వారిద్దరి మధ్య ప్రధానంగా చర్చ జరిగినట్లు సమాచారం. ఇండో పసిఫిక్, ఖలిస్తానీ ఉగ్రవాదం వంటి అంశాలు కూడా చర్చకు వచ్చినట్లు తెలుస్తోంది.